మెదక్ జిల్లాలోని ప్రసిద్ధ పుణ్యక్షేత్రమైన ఏడుపాయల వనదుర్గామాత ఆలయం జలదిగ్బంధంలో చిక్కుకుంది. సంగారెడ్డి జిల్లాలో ఉన్న సింగూరు ప్రాజెక్టు నుంచి దిగువకు నీటిని వదలడంతో పాపన్నపేట మండలంలోని వనదుర్గామాత ఆలయ సమీపంలో ఉన్న 30 శతకోటి గణపుడడుగుల ఆనకట్ట పూర్తిగా పొంగి పొర్లుతోంది. ప్రాజెక్టుపై నుంచి గంగమ్మ పరవళ్లు తొక్కుతూ వనదుర్గామాత ప్రధాన ఆలయం ముందున్న నదీపాయ ఉధృతంగా ప్రవహిస్తోంది. వనదుర్గామాత ప్రధాన ఆలయాన్ని గంగమ్మ చుట్టుముట్టేయడంతో ముందు జాగ్రత్తగా గురువారం ఉదయం అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించిన అనంతరం ఆలయ అర్చకులు, అధికారులు ఆలయాన్ని తాత్కాలికంగా మూసివేశారు. వనదుర్గామాత ఉత్సవ విగ్రహాన్ని రాజగోపురంలో ఏర్పాటు చేసి భక్తులకు వనదుర్గా దర్శనం కల్పిస్తున్నారు. వరద ఉధృతి తగ్గుముఖం పట్టగానే మూలవిటిట అమ్మవారి దర్శనం యథావిధిగా కొనసాగుతుందని ఆలయ అర్చకులు శంకర్ శర్మ, ఎండోమెంట్ అధికారి శ్రీనివాస్ గౌడ్ తెలిపారు.
దేవస్థానం ఈరోజు ప్రాతకాలం నందే అమ్మవారికి అభిషేకము, అలంకరణ, నిత్యవేదిలతోటి అమ్మవారి యొక్క వచ్చిన భక్తులకు సింగూరు నీరు వదలడం వల్ల ఈరోజు అమ్మవారి ఒక గర్భాలయము 11 గంటలకు సింగూరు నీరు వదలడం వల్ల 11 గంటలకు అమ్మవారికి మూసివేయడం జరిగింది. వచ్చిన భక్తులు ఈ సింగూరు నీరు వలన వల్ల దాన్ని దృష్టిలో పెట్టుకొని వచ్చిన భక్తులు రాజగోపురంలో ఉత్సవ విగ్రహానికి పూజలు అందుకుంటున్నటువంటి వనదుర్గా భవానీ మాతకు మొక్కుబడులు రాజగోపురంలోనే చేసుకుని వారి యొక్క ఓడిబియ్యం కానీ ఏదైనా కానీ వచ్చిన భక్తులు అమ్మవారిని దర్శించుకొని ఈ యొక్క దేవాదాయ ధర్మాదాయ శాఖకు సహకరించాలని కోరుచు అమ్మవారి కృపకు పాత్రులు కాగలరు. వనదుర్గా భవానీ మాతా కీ జై.
దేవస్థానము గ్రామం నాగసాన్పల్లి, జిల్లా మెదక్ నందు దేవాలయము ఈరోజు ప్రాతకాలం నందు అభిషేకము మరియు నిత్య పూజా కార్యక్రమాలు నిర్వహించిన అనంతరము నిన్న రాత్రి సింగూరు నుంచి 10,000 క్యూసెక్లు నీరు వదిలినారని మెసేజ్ ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా ఆ యొక్క వాటరు 11 గంటల వరకు దేవాలయానికి చేరుకోవడం జరిగింది. దాన్ని దృష్టిలో ఉంచుకొని దేవాలయంలో ఉన్నటువంటి హుండీలను కానీ అక్కడ క్యూ లైన్లను కానీ అన్ని ఇప్పుకొని తీసుకొని వచ్చి దేవస్థాన కార్యాలయం నందు భద్రపరచడం జరిగింది. అదేవిధంగా 11 గంటలకు దేవాలయాన్ని మూసివేసడం జరిగింది. అయితే భక్తులు ముఖ్యంగా గమనించవలసింది ఏమనగా, వచ్చినటువంటి భక్తులు దేవాలయ దర్శనము ఇక్కడ రాజగోపురంలో ఏర్పాటు చేసినటువంటి ఉత్సవ విగ్రహంలో అక్కడే అమ్మవారి దగ్గర దర్శనం చేసుకుంటూ బోనాలు తీయడం కానీ ఓడిబియ్యం పోయడం కానీ అన్ని ఉత్సవ విగ్రహం దగ్గర చేసి అమ్మవారి కృపకు పాత్రలు కావాలని కోరుకుంటున్నాము. అదేవిధంగా దేవాలయానికి వచ్చే పరివాహక ప్రాంతం మొత్తం కూడా నది ప్రవాహం ఉధృతంగా ప్రవహిస్తుంది కాబట్టి భక్తులు నీటిలోకి దిగకుండా పోలీస్ సిబ్బంది వారైతేనేమి, రెవెన్యూ సిబ్బంది వారైతేనేమి, మా దేవస్థాన సిబ్బంది అందరం కూడా ఇక్కడ నిరంతరము పర్యవేక్షణలో ఉన్నాం కాబట్టి భక్తులు ఇది గమనించి నీటిలోకి దిగకుండా ఉండి జాగ్రత్త పడగలరని కోరుకుంటున్నాం. అదేవిధంగా దేవస్థానము ఎప్పుడైతే నీటి ప్రవాహం తగ్గుతుందో, నీటి ప్రవాహం తగ్గిన అనంతరము ఆలయంలో పునర్దర్శనాన్ని కల్పిస్తాము. అది నీరు తగ్గిన తర్వాత తెలియజేస్తామని తెలియజేసుకుంటూ భక్తులు ఈ విషయాన్ని గమనించగలరని దేవస్థానం తరఫున మనవి చేస్తాం.